సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే మరొక ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనకాపల్లి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. అచ్యుతాపురం వద్ద బైక్ను లారీ ఢీకొట్టడంతో ముగ్గురు అయితే మృతి చెందారు. మృతులు దుప్పిదూరు దుప్పితూరు ప్రాంతానికి చెందిన వారుగా తెలుస్తోందనమాట. అచ్యుతాపురం నుండి దుప్పిదూరు వైపు వెళ్తుండగా వెనుక నుండి లారీ అయితే ఢీకొట్టిందనమాట వీరిని. అచ్యుతాపురం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను అనకాపల్లి హాస్పిటల్కి అయితే తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే ప్రమాదానికి కారణమైన లారీ డ్రైవర్ పరారయ్యాడనమాట. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి సమాచారం తెలియరావాల్సి అయితే ఉంది. అసలు ఏం జరిగింది, ఏంటి, ఎవరిది తప్పు అనేది. సో ఈ విధంగా అయితే పెను ప్రమాదం సంభవించింది. ముగ్గురు అయితే చనిపోవడం జరిగింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.